నిర్గమ కాండము రెండవ అధ్యాయము లేవీ వంశస్థుడొకడు వెళ్ళి లేవీ కుమార్తెను వివాహము చేసుకొనెను ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడైయుండుట చూచి మూడు నెలలు వానిని దాచెను తరువాత ఆమె వాణ్ణి దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగట మన్నును కీలునూ పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటియొడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను ఫరో కుమార్తె స్నానము చేయుటకు ఏటికి వచ్చెను ఆమె పనికత్తెలు ఏటియొడ్డున నడుచుచుండగా ఆమె నాచులోని ఆ పెట్టెను చూచి తన పనికత్తెనొకతను పంపి దాని తెప్పించి తెరచి ఆ పిల్లవాని చూచినప్పుడు ఆ పిల్లవాడు ఏడ్చుచుండగా చూచి వాని అందు కనికరించి వీడు హెబ్రియుల పిల్లలలోనొకడనెను అప్పుడు వాని అక్క కుమార్తెతో నీ కొరకు ఈ పిల్లవాని పెంచుటకు నేను వెళ్ళి హెబ్రీ స్త్రీలలో ఒక దాదిని పిలుచుకొని వత్తునా అనెను అందుకు కుమార్తె వెళ్ళుమని చెప్పగా ఆ చిన్నది వెళ్ళి ఆ బిడ్డ తల్లిని పిలుచుకొని వచ్చెను కుమార్తె ఆమెతో ఈ బిడ్డను తీసుకొనిపోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము నేను నీకు జీతమిచ్చేదనని చెప్పగా ఆ స్త్రీ ఆ బిడ్డను తీసుకొనిపోయి పాలిచ్చి పెంచెను ఆ బిడ్డ పెద్దవాడైన తరువాత ఆమె ఫరో కుమార్తె యొద్దకు అతని తీసుకొని వచ్చెను అతడు ఆమెకు కుమారుడాయెను ఆమె నీటిలో నుండి ఇతని తీసి తినని చెప్పి అతనికి మోషే అను పేరు పెట్టెను ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రియుని ఒక ఐగుప్తుడు కొట్టగా చూచెను అతడు ఇటూ అటూ తిరిగి చూచి ఎవడనూ లేకపోగా ఆ ఐగుప్తుయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను మరునాడు అతడు బయట నడిచి వెళ్ళుచుండగా హెబ్రియులైన మనుష్యులిద్దరూ పోట్లాడుచుండిరి అప్పుడతడు అన్యాయము చేసినవాని చూచి నీవేల నీ పొరుగువాని కొట్టుచున్నావని అడుగగా అతడు మామీద నిన్ను అధికారినిగానూ నియమించిన నియమించినవాడెవడు నీవు ఆ ఐగుప్తీని చంపినట్లు నన్నునూ చంపవలెనని అనుకొనుచున్నావా అనెను అందుకు మోషే నిశ్చయముగా ఈ సంగతి బయలుపడెననుకొని భయపడెను ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెనుగాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను మిద్యాను యాజకునికి ఏడుగురు కుమార్తెలుండిరి వారు వచ్చి తమ తండ్రి మందకు పెట్టుటకు నీళ్లు చేది తొట్లను నింపుచుండగా మందకాపరులు వచ్చి వారిని తోలివేసిరి అప్పుడు మోషే లేచి వారికి సహాయం చేసి మందకు నీళ్లు పెట్టెను వారు తమ తండ్రి అయిన రఘుయేలు నొద్దకు వచ్చినప్పుడు అతడు నేడు మీరింత త్వరగా ఎట్లు వచ్చితిరనిను అందుకు వారు ఐగుప్తియుడొకడు మందకాపురుల చేతిలో నుండి మమ్మును తప్పించి వడిగా నీళ్లు చేది మన మందకు పెట్టెనగా అతడు తన కుమార్తెలతో అతడెక్కడా ఆ మనుష్యుని ఏల విడిచి వచ్చితిరి భోజనమునకు అతని పిలుచుకొని రండనెను మోషే ఆ మనుష్యునితో నివసించుటకు సమ్మతించెను అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకిచ్చెను ఆమె ఒక కుమారుని కనినప్పుడు మోషే నేను అన్యదేశములో పరదేశినయ్యుంటిననుకొని వానికి గెర్షోము అను పేరు పెట్టెను ఆలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తురాజు చనిపోయెను ఇస్రాయేలీయులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడిచుచూ మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రాహాము ఇస్సాకు యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను దేవుడు ఇస్రాయేలియులను చూచెను దేవుడు వారియందు లక్ష్యముంచెను